కుంభమేళాలో సాధారణ భక్తులు షాహీ స్నానాలు, దానాల వంటి విశేషాలెన్నెన్ని ఉన్నా నాగసాధువులే ముందు వరుసలో నిలుస్తారు. ఐహిక వాంఛలను విడిచిపెట్టి విభూతి వస్త్రంగా ధరించి హైందవ ధర్మ పరిరక్షణకు అంకితమయ్యే నాగసాధువుల సంస్కృతి వేల సంవత్సరాలుగా పరంపరగా వస్తోంది. మంచు కొండల్లో భగవన్నామ స్మరణతో నిరంతరం తరించే నాగసాధువులు, కొండల్లో కోనల్లో నివసించే అఘోరాలు, భక్తి మార్గంలో సాత్విక జీవనం సాగించే మఠాధిపతులు, వీరంతా కుంభమేళాలో ఒక్కచోట సమకూడుతారు. సాధారణ రోజుల్లో కనిపించని నాగసాధువుల జీవితమే ఒక విశేషం. దిగంబరధారులైన నాగసాధువుగా యోగం సాధించాలి అంటే కఠోర దీక్ష, కృషి ఉండాలి. దేశవ్యాప్తంగా పదిహేను అఖాడాలు నాగసాధువులకు ఆశ్రయమిస్తున్నాయి. ఇవి వారికే పరిమితమైన మఠాలు. ఒక్కో అఖాడాకు కొన్ని ప్రత్యేకమైన సంప్రదాయాలుంటాయి. గుర్తింపునకు సంబంధించి ప్రత్యేక పతాకముంటుంది. ఇందులో పరి, కిన్నెర పేరిట రెండు మహిళా నాగసాధువుల అఖాడాలు కూడా ఉన్నాయి. సైనికుడిగానో వృత్తి నిపుణుడిగానో తయారు కావాలంటే ఎంతగా సాధన అవసరమో అంతకంటే రెండు మూడు రెట్లు శ్రమిస్తే తప్ప నాగసన్యాసి కాలేరు. అశోక్ తివారీ అనే చరిత్రకారుడు చేసిన అధ్యయనం నాగ సన్యాసియోంకా ఇతిహాస్ ప్రకారం చూస్తే పదహారు నుంచి ఇరవై సంవత్సరాల లోపు వయస్సును నాగసన్యాస దీక్షను చేపట్టేందుకు అనువైన ప్రాయంగా పరిగణిస్తారు. సన్యాసాశ్రమం స్వీకరించడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన వారికి ముందుగా అనేక పరీక్షలు పెట్టిన తరువాతే అఖాడాలో చేర్చుకుంటారు. తొలి నాలుగు సంవత్సరాల పాటు మహాపురుష్ వస్త్రధారిగా పరిగణిస్తూ యుక్త వయసులకు ప్రవేశం కల్పిస్తారు. తాము నివసించే ప్రాంతాలను సొంతంగా శుభ్రం చేసుకోవడం, వేదాంత విద్యలు, త్రిశూలాది అస్త్రవిద్యల అభ్యాసం, నాగఫణి వినియోగం వంటివన్నీ ముందుగా బోధిస్తారు. ఈ విద్యల లక్ష్యం ఆత్మనిగ్రహం, ఆత్మరక్షణ, ధర్మ పరిరక్షణ. ఎటువంటి తొట్రుపాటు లేకుండా నిగ్రహాన్ని, నియంత్రణను సాధించినట్టుగా గురుస్థానంలోని సీనియర్ నాగసాధువులు గ్రహించిన తరువాతే కొత్తగా ప్రవేశించిన వారికి నాగదిగంబర దీక్షను అనుగ్రహిస్తారు. అప్పట్నుంచి వారి పేరు, ఊరు మారిపోతాయి. అఖాడా పేరు, వర్గం పేరు, గురువుల పేరు సనాతన నాగసాధువుకు చేర్చి కొత్త నామధేయాన్ని ఖాయం చేస్తారు. ఆపై భవబంధాలకతీతంగా జీవితాంతం సన్యాసయోగ దీక్షను పాటించాల్సి ఉంటుంది. చరిత్ర కందని పూర్వకాలం నుంచి కుంభమేళాల్లో నాగసాధువులే తొలి స్నానం చెయ్యడం ఆనవాయితీగా వస్తుంది. కుంభమేళాల్లోనే కొత్త సాధువులు సన్యాస దీక్షను తీసుకుంటారు. అందువల్ల శిక్షణలో ఉన్న యువ సాధువులు కుంభమేళా కోసం వేయి కళ్లతో ఎదురు చూస్తూ ఉంటారు. ఎక్కడెక్కడో ఉన్న అఖాడాల నుంచి వచ్చే నాగసాధువులంతా కలిసి చర్చించుకునే సమావేశ స్థలి కూడా కుంభమేళాయే. వారు నేర్చుకున్న విద్యలు, విన్యాసాలు శంఖారావాలు సైతం కుంభమేళాకి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంటాయి. దేశవ్యాప్తంగా ఐదు లక్షల మంది వరకు నాగసాధువులు అఖాడాల్లో నివసిస్తున్నట్టు అంచనా. వీరంతా శివభక్తులే. అయితే అఘోరాలు కూడా శివభక్తులే. నాగసాధువులు సాత్విక శివమూర్తిని ఆరాధిస్తారు. కానీ అఘోరాలు ఉగ్రరూపంలోని శివుణ్ణి, కాళికామాతను ఆరాధిస్తారు. ఈ రెండు సన్యాస వర్గాల మధ్య వ్యత్యాసం ఇదే. ఇక బైరాగులు, ఇతర సంచార యోగులు కూడా కుంభమేళాల్లో పాల్గొనడం వల్ల గమ్మత్తైన యోగ వాతావరణం గంగా పరిసరాలను ఆవరిస్తుంది. ఈ వేడుకలో అఖాడాలకి ప్రత్యేక ప్రాధాన్యతనిస్తారు. మఠాల వారీగా వారికి స్థలం కేటాయిస్తారు. తమ తమ సంప్రదాయాలను చాటి చెబుతూ రథాలు, వాహనాలపై ఊరేగింపుగా అఖాడాల గురుసాధువులు కుంభమేళాకు విచ్చేస్తారు. శిబిరాలను ఏర్పాటు చేసుకుని తమకు ప్రత్యేక అస్తిత్వాన్నిచ్చే పతాకాలను ఎగురవేస్తారు. సాంస్కృతిక ఉత్సవాలు నిర్వహిస్తారు. అఖాడాల ఊరేగింపు సైతం ఒకే విశేషమైన వేడుకగా కుంభమేళాలో దర్శనమిస్తుంది.